Hi everyone, welcome back my channel. ఈరోజు మనము 7th క్లాస్లోని సోషల్ సెమ్ 1 గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ లెసన్ వచ్చేసి మన విశ్వం అన్నమాట. విశ్వం ఊహించలేని అనేక అంశాలు కలిగి ఉన్న విస్తారమైనది అంతరిక్షం. అంటే మన విశ్వం అనేది ఊహించలేకుండా ఉండే అనేక అంశాలతో కలిగి ఉన్న విస్తారమైన అంతరిక్షాన్ని మనం ఏమంటామంటే విశ్వం అని అంటామన్నమాట. విశ్వం అనే పదము యూనివర్సమ్ అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. ఈ విశ్వం అనేది ఏ పదం నుంచి ఉద్భవించింది అంటే యూనివర్సమ్ అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది అన్నమాట. విశ్వం సెకనుకు 70 కిలోమీటర్లు విస్తరించి ఉంది. విశ్వం అనేది సెకనుకు ఎన్ని కిలోమీటర్లు విస్తరించింది అంటే 70 కిలోమీటర్లు అనేది విస్తరించి ఉంది అన్నమాట. విశ్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఖగోళ శాస్త్రం అని అంటారు. ఒక విశ్వం గురించి అధ్యయనం చేయాలంటే, విశ్వం గురించి తెలుసుకోవాలంటే ఆ తెలుసుకునే యొక్క శాస్త్రాన్ని ఏమంటారంటే ఖగోళ శాస్త్రం అని అంటారు. ఖగోళాన్ని రష్యా భాషలో కాస్మాలజీ అని, ఆంగ్ల భాషలో ఆస్ట్రానమీ అని అంటారు. ఈ ఖగోళ శాస్త్రాన్ని రష్యాలో ఏమంటారంటే కాస్మాలజీ అని, ఆంగ్ల భాషలో ఆస్ట్రానమీ అని అంటారనమాట. తర్వాత ఖగోళ శాస్త్రంలో శాస్త్రీయ పరిశోధన గెలీలియో అనే ఇటాలియన్ శాస్త్రవేత్త చేశారు. మన ఖగోళ శాస్త్రంలో ఏ పరిశోధన అనేది ఎవరు చేశారంటే మొట్టమొదటగా గెలీలియో అనే అతను చేయడం అయితే జరిగింది. ఈ గెలీలియో అనే శాస్త్రవేత్త ఏ దేశానికి చెందిన అతను అంటే ఇటాలియన్ దేశానికి చెందిన శాస్త్రవేత్త మన ఖగోళ శాస్త్రంలో శాస్త్రీయ పరిశోధనలు అనేది చేయడం ప్రారంభించాడనమాట. టెలిస్కోప్ తయారు చేసింది కూడా గెలీలియో. టెలిస్కోప్ అంటే ఖగోళంలో ఉండే వస్తువులను మనం చూడడానికి ఉపయోగించేదే ఈ టెలిస్కోప్ అన్నమాట. కాబట్టి ఈ టెలిస్కోప్ని తయారు చేసింది ఎవరంటే గెలీలియో అనే అతను టెలిస్కోప్ను తయారు చేయడం అయితే జరిగింది. విశ్వం యొక్క ఆవిర్భావం, అసలు ఈ విశ్వం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని చెప్పి ఆ విశ్వం యొక్క ఆవిర్భావం ఏంటి అని చెప్పి ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వం యొక్క ఆవిర్భావం గురించి తెలిపే సిద్ధాంతాన్ని మనం ఏమంటామంటే మహావిస్ఫోటన సిద్ధాంతం లేదా బిగ్ బ్యాంగ్ థియరీ అని అంటామన్నమాట. మహావిస్ఫోటన సిద్ధాంతము అంటే విశ్వం యొక్క ఆరంభం గురించి మనం, ఆవిర్భావం గురించి మనం తెలుసుకోవాలంటే ఏ సిద్ధాంతం ద్వారా మనం తెలుసుకోవచ్చు అంటే మహావిస్ఫోటన సిద్ధాంతం ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఈ మహావిస్ఫోటన సిద్ధాంతం ఏం చెప్తుందంటే అది మహావిస్ఫోటన సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే జార్జిస్ లెమైటర్ అనే బెల్జియం శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది. విశ్వం అనే ఆవిర్భావం అనేది ఏ విధంగా జరిగింది అని చెప్పి మహావిస్ఫోటన సిద్ధాంతంలో అనేది అతను ప్రతిపాదించాడనమాట. ఎవరంటే జార్జిస్ లెమైటర్ అనే బెల్జియం శాస్త్రవేత్త ప్రతిపాదించాడనమాట. ఏ సిద్ధాంతాన్ని? మహావిస్ఫోటన సిద్ధాంతం. ఈ మహావిస్ఫోటన సిద్ధాంతం అంటే ఏంటంటే విశ్వం అనేది 13.7 బిలియన్ సంవత్సరాల క్రితం ఒక చిన్న అణువుగా ఉండేదన్నమాట.
అది ఉష్ణోగ్రత కారణంగా పేలిపోయి విశ్వమంతా చిన్న చిన్న ముక్కలుగా వ్యాపించింది అని తెలియచేసే సిద్ధాంతమే ఏంటంటే మహావిస్ఫోటన సిద్ధాంతం. అంటే ఈ మహావిస్ఫోటన సిద్ధాంతం ఏం చెప్పిందంటే విశ్వం అనేది ఒక చిన్న అణువుగా ఉంది, అది ఉష్ణోగ్రత ఎక్కువైపోవడం కొద్దీ అది పేలిపోయి ఆ ఖగోళంలో అంతా విస్తారంగా చిన్న చిన్న ముక్కలుగా పడిపోయింది, అదే మన విశ్వం అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఆ సిద్ధాంతాన్ని ఏమంటారంటే మహావిస్ఫోటన సిద్ధాంతం అని అంటారు. ఖగోళ శాస్త్రం ప్రకారం విశ్వంలోని గెలాక్సీలు 125 బిలియన్లు. అంటే మన విశ్వంలో ఎన్ని గెలాక్సీలు ఉన్నాయంటే 125 బిలియన్ల గెలాక్సీలు అనేది మన విశ్వం కలిగి ఉందన్నమాట. గెలాక్సీ ఒక అంచు నుంచి మరొక అంచుకు దూరం అనేది ఎంత ఉందంటే 1,20,000 కాంతి సంవత్సరాలు అనేది ఉంటుందన్నమాట. ఒక గెలాక్సీకి ఒక చివరి నుంచి ఇంకో చివరికి దూరం అనేది ఎంత ఉందంటే 1,20,000 కాంతి సంవత్సరాలు అనేది ఉంటుందన్నమాట. కాంతి ఒక సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. కాంతి అనేది ఒక సెకనుకి ఎంత వేగం అనేది ప్రయాణిస్తుందంటే 3 లక్షల కిలోమీటర్ల వేగంలో ప్రయాణం అనేది చేస్తుందన్నమాట. తర్వాత సౌర కుటుంబం. సౌర కుటుంబం అనేది సౌర కుటుంబం యొక్క ఆవిర్భావం ఎప్పుడు జరిగిందంటే 4.6 బిలియన్ల సంవత్సరాల క్రితమే ఈ సౌర కుటుంబం యొక్క ఆవిర్భావం అంటే జరిగిందనమాట. మన సౌర కుటుంబంలో ఏమేమి ఉంటాయి అంటే సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు అన్నీ కలిపి వాటిని ఏమంటారంటే మనం సౌర కుటుంబము అని అంటామన్నమాట. ఈ సౌర కుటుంబం ఆరంభం ఎప్పుడు జరిగింది? 4.6 బిలియన్ సంవత్సరాల కిందటే జరిగింది. ఇది సూర్యుడు అలాగే 8 గ్రహాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అది ఏంటంటే మన సౌర కుటుంబంలో మొదట సూర్యుడు అన్నమాట. అలాగే 8 గ్రహాలు అలాగే ఉపగ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఇవి 8 ఉపగ్రహాలు అలా 8 గ్రహాలు అలాగే ఉపగ్రహాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 8 గ్రహాలు అవి ఒకటి బుధుడు, బుధుడిని ఇంగ్లీష్లో మెర్క్యూరీ అని అంటారు. శుక్రుడు వీనస్, అలాగే భూమి ఎర్త్, కుజుడు లేదా అంగారకుడిని మార్స్ అని అంటారు. బృహస్పతి గురుడు జూపిటర్, శని సాటర్న్, తర్వాత యురేనస్ లేదా వరుణుడు యురేనస్, నెప్ట్యూన్ని ఇంద్రుడు నెప్ట్యూన్ అని అంటారు. ఒక్కొక్కసారి ఇంగ్లీష్లో కూడా మనకి అడుగుతారనమాట. తెలుగులోనే గుర్తుపెట్టుకుంటే ఇంగ్లీష్లో ఏంటి అనేది మనకు తెలియదు అనమాట. బుధుడు మెర్క్యూరీ, శుక్రుడు వీనస్, భూమి ఎర్త్, కుజుడు లేదా అంగారకుడిని మార్స్ అంటారు. బృహస్పతి గురుడిని జూపిటర్ అంటారు. అలాగే శనిని సాటర్న్ అని అంటారు. యురేనస్ని లేదా వరుణుడిని యురేనస్ అని, నెప్ట్యూన్ని ఇంద్రుడిని నెప్ట్యూన్ అని అంటారు. తర్వాత ఉపగ్రహాలు, సూర్యుడు అలాగే గ్రహాలతో పాటు ఉపగ్రహాలు కూడా కలిగి ఉందన్నమాట మన సౌర కుటుంబం. ఉపగ్రహాలు చూసుకున్నట్లయితే తోకచుక్కలు, గ్రహ శకలాలు, ఉల్కలు అనేటివి ఈ ఉపగ్రహాలు ఉపగ్రహాలు అలాగే తోకచుక్కలు, గ్రహ శకలాలు, ఉల్కలు ఇవన్నిటిని కలిపే మనం సౌర కుటుంబం అంటారు. ఈ ఉపగ్రహాలు అనేటివి గ్రహాలకు చుట్టూ తిరిగే వాటిని మనము ఉపగ్రహాలు అని అంటామన్నమాట. ఇవన్నిటిని సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, తోకచుక్కలు, గ్రహ శకలాలు, ఉల్కలు ఇవన్నిటిని కలిపి మనము సౌర కుటుంబం అని అంటామన్నమాట. ఈ సౌర కుటుంబం ఆవిర్భావ సిద్ధాంతాలు, అసలు ఈ సౌర కుటుంబం అనేది ఏ విధంగా ఆవిర్భవించింది అని చెప్పి ఒక మూడు సిద్ధాంతాలు అయితే ద్వారా వీళ్ళు వర్గీకరించడం అయితే జరిగిందనమాట, ప్రతిపాదించారనమాట. ఈ సౌర కుటుంబం ఆవిర్భావం వివరించిన సిద్ధాంతాలు మూడు. అవి ఏంటంటే, ఒకటి భూకేంద్రక సిద్ధాంతం. ఈ భూకేంద్రక సిద్ధాంతం అనేది ఎవరు ప్రతిపాదించారంటే టాలమీ అనే ఈజిప్ట్ సైంటిస్ట్ అనే అతను ఆయన భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ భూకేంద్రక సిద్ధాంతం అంటే ఏంటంటే ఆయన ఏం చెప్పారంటే భూమి అనేది మధ్యలో ఉండి మిగతా అన్ని ఖగోళ వస్తువులన్నీ దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి అని చెప్పే సిద్ధాంతం ఏంటంటే భూకేంద్రక సిద్ధాంతం. భూమే విశ్వానికి కేంద్రంగా ఉంటుంది అని చెప్పి ఈయన నమ్మాడనమాట. ఈ విధంగా ఆయన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. తర్వాత రెండవది సూర్యకేంద్రక సిద్ధాంతం. ఈ సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది నికోలస్ కోపర్నికస్ అనే పోలిష్ సైంటిస్ట్ అనే అతను ప్రతిపాదించాడనమాట. ఖగోళ శాస్త్రవేత్త, పోలిష్కి సంబంధించిన ఖగోళ శాస్త్రవేత్త నికోలస్ కోపర్నికస్ అనే అతను సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. దీంట్లో ఈ సూర్యకేంద్రక సిద్ధాంతం అంటే ఏంటంటే మీనింగు సూర్యుడే కేంద్ర స్థానంలో ఉండి మిగిలిన ఖగోళ వస్తువుల చుట్టూ తిరుగుతాయి అని చెప్పి ఈయన ప్రతిపాదించడం అయితే జరిగిందనమాట ఈయన సిద్ధాంతంలో. తర్వాత మూడవది నిహారిక పరికల్పన సిద్ధాంతం. నిహారిక పరికల్పన సిద్ధాంతాన్ని ఎవరు అభివృద్ధి చేశారంటే ఇమాన్యుయల్ కాంట్ అనే అతను ప్రతిపాదించడం జరిగిందనమాట, అభివృద్ధి చేశారు. గ్రహాలు సూర్యునితో సంబంధం ఉన్న ధూళి వాయువులతో కూడిన మేఘం ద్వారా ఏర్పడింది అని చెప్పి ఈయన తెలిపాడంట. ఏం చెప్పాడు? నిహారిక పరికల్పన సిద్ధాంతంలో గ్రహాలు అనేటివి సూర్యునితో సంబంధం ఉన్న ధూళి అలాగే వాయువులతో కలిసి ఒక మేఘంలాగా ఏర్పడ్డాయి అని చెప్పి ఎవరు చెప్పారంటే ఇమాన్యుయల్ కాంట్ అనే అతను తెలియజేయడం అయితే జరిగింది. అదేవిధంగా భూమి తీసుకున్నట్లయితే మన సౌర కుటుంబంలో భూమి ఒకటే జీవరాశి కలిగిన గ్రహము. మన సౌర కుటుంబంలో అంతా జీవం ఉండే గ్రహం ఏంటి అంటే భూమి అనేది మనం చెప్పొచ్చు అనమాట. పర్యావరణం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఒక ప్రాంతంలోని మొక్కలు, జంతువులు మరియు సూక్ష్మజీవులతో కూడిన అన్ని జీవ మరియు జీవరహిత కారకాలతో కలిసి పనిచేసే సహజమైన వ్యవస్థని మనం ఏమంటున్నామంటే పర్యావరణం అని అంటామన్నమాట. అంటే ఒక ప్రాంతంలో ఉండే మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు అన్నిటితో కలిసి జీవులు అలాగే జీవరహిత కారకాలు అన్నీ కలిసి మనం పనిచేసే సహజమైన వ్యవస్థ ఏమంటామంటే పర్యావరణం అని అంటామన్నమాట.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ 5గా మనం జరుపుకుంటాము. ఈ పర్యావరణం అనేది ఎన్విరోనర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి ఉద్భవించిందనమాట. ఈ ఎన్విరోనర్ అనే దాన్ని, ఆ పదానికి మీనింగ్ ఏంటంటే, అర్థం ఏంటంటే పొరుగు అని అర్థం. ఎన్విరోరన్ రోనర్ అనే పదానికి పొరుగు అని మీనింగ్ అయితే వస్తుంది. పర్యావరణంలోని అంశాలు. ఈ పర్యావరణంలో కొన్ని అంశాలు అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటి? సహజమైన అంశాలు ఉన్నాయి, మానవ అంశాలు, మానవ నిర్మిత అంశాలు ఉన్నాయన్నమాట. సహజమైన అంశాలు ఏంటంటే అవి రెండు రకాలుగా ఉంటాయన్నమాట, నిర్జీవులు, సజీవులు. ఈ విధంగా నిర్జీవులు అంటే ప్రాణం లేకుండా ఉండే వాటిని నిర్జీవులు అని, ప్రాణం కలిగి ఉండే వాటిని సజీవులు అని అంటారు. నిర్జీవులు ఏమిటంటే నీరు, భూమి, గాలి, ఇవన్నీ కూడా సహజమైన అంశాలు, సహజంగా లభిస్తాయన్నమాట పర్యావరణంలో. అలాగే సజీవులు. సజీవులు అంటే జంతువులు, మొక్కలు, కీటకాలు, పక్షులు, వీటన్నిటిని కూడా సజీవులు అంటారు. ఇవన్నీ కలిసి కూడా మనకి సహజ అంశాల కిందకి వస్తాయి. తర్వాత మానవ అంశాలు. మానవ అంశాలకు సంబంధించి వ్యక్తిగతమైన మన కుటుంబము, సమాజము, మతము, విద్య, ఆర్థిక మరియు రాజకీయ అంశాలన్నీ కూడా మానవ అనే అంశాల కిందకి వస్తాయన్నమాట. తర్వాత మానవ నిర్మిత అంశాలు. మానవ నిర్మిత అంశాలంటే మానవులు నిర్మించిన అంశాలన్నీ కూడా మానవ నిర్మిత అంశాలు. అంటే వంతెనలు, భవనాలు, ఉద్యానవనాలు, పరిశ్రమలు, స్మారక నిర్మాణాలు, రహదారులు మొదలైనవన్నిటివి మానవులు నిర్మించిన వాటన్నిటిని కూడా అవి మానవ నిర్మిత అంశాలుగా చెప్పొచ్చు అనమాట. ఇక్కడ సహజ పర్యావరణంకి మనం తీసుకున్నట్లయితే అది 4 రకాలుగా విభజించబడి ఉంటుంది. అవి ఏంటంటే శిలావరణము. శిలావరణము అంటే ఏంటంటే పర్వతాలు, కొండలు, పీఠభూములు, లోయలు, మైదానాలు, ఎడారులు. అంటే గట్టిగా ఉండే పొరని ఏమంటారంటే మనము రాతితో కూడుకున్న పొరని శిలావరణం అని అంటారనమాట. తర్వాత 2 జలావరణము. ఇది నీటితో ఆవరించి ఉన్న పొరని ఏమంటారంటే జలావరణము అని అంటాము. అవి ఏంటంటే మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, చెరువులు, ఈ విధంగా ఉండే ఆవరణం అంట జలావరణము అని అంటామన్నమాట. తర్వాత వాతావరణము. వాతావరణం ఏంటి? ట్రోపో, స్ట్రోటో, మెసో, థర్మో, ఎక్సో ఆవరణాలన్నీ కూడా కలిపి మనకి మన చుట్టూ ఉన్న గాలి పొరను ఏమంటామంటే వాతావరణం అని అంటాము. జీవావరణము. జీవావరణం అంటే మానవులు, పక్షులు, మొక్కలు, కీటకాలు, జంతువులు మొదలైనవన్నింటినీ కలిపి జీవం ఉండే అన్నింటినీ కలిపి అంశాలన్నింటినీ కలిపి జీవావరణము అని అంటాము. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ శిలావరణము. శిలావరణం అంటే ఏంటంటే భూమి యొక్క రాతి పొరని శిలావరణం అంటారు. భూమి పైన ఉండే రాతి పొరని అంటే కొండలు, మైదానాలు, పీఠభూములు, లోయలు మొదలైన అన్నింటినీ కలిపి మనం ఏమంటున్నామంటే శిలావరణం అని అంటామన్నమాట. శిలావరణం అనేది లిథియోర్ను లిథో మరియు లిథియోస్పియర్. శిలావరణాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో లిథియోస్పియర్ అని అంటారు. ఈ లిథియోస్పియర్ అనేది లిథో మరియు స్పైరా అనే గ్రీకు పదాల నుంచి ఏర్పడింది. లిథో మరియు స్పైరా అనేది ఏ పదాలంటే గ్రీకు పదాలన్నమాట. ఈ గ్రీకు పదాలు లిథో అనేది అంటే అర్థం ఏంటంటే రాయి అని, స్పైరా అంటే గోళం అని అర్థమైతే వస్తుంది.
ప్రపంచ ధరిత్రి దినోత్సవం ఏప్రిల్ 22గా మనం జరుపుకుంటామన్నమాట. తర్వాత భూమి యొక్క అంతర్భాగం. భూమిలో మూడు భాగాలుగా ఉంటాయన్నమాట. అవి భూపటలము, భూప్రావారము, భూకేంద్రము. ఈ విధంగా భూమి అనేది మూడు పటలాలని కలిగి ఉందన్నమాట. మూడు అంతర్భాగాలను కలిగి ఉంది. అదేంటంటే మధ్యలో భూ కేంద్రకం అనేది ఉంటుంది, కేంద్రకం తర్వాత ప్రావారం అనేది ఉంటుంది, భూపటలం అనేది చివర్లో ఉంటుందన్నమాట. ఇది ఈ విధంగా భూమి అనేది అంతర్భాగం మూడు విధాలుగా ఉంటుందన్నమాట. తర్వాత రెండు జలావరణము. జలయుత గ్రహం ఏదంటే భూమి అని చెప్పొచ్చు అనమాట. హైడ్రోస్పియర్ అనే పదము హైడర్ మరియు స్పైరా అనే గ్రీకు పదాల నుంచి ఏర్పడింది. ఇక్కడ హైడర్ అంటే ఏంటంటే నీరు అని అర్థం, స్పైరా అంటే గోళం అని అర్థం వస్తుందన్నమాట. ఇక్కడ ప్రపంచ జల దినోత్సవం మనం ఎప్పుడు జరుపుకుంటాము? మార్చి 22 మనకి ప్రపంచ జల దినోత్సవంగా మనం జరుపుకుంటామన్నమాట. తర్వాత మూడవది ఆవరణం వచ్చేసి వాతావరణము. వాతావరణం ఏంటంటే భూమి చుట్టూ ఉన్న మనం గాలి పొరని ఏమంటామంటే మనము వాతావరణం అని అంటాము. మన గాలిలో అన్ని రకాలైన వాయువులు అనేది కలిసి ఉంటాయి. అవి ఏంటంటే ఆక్సిజన్ అనేది 21% కలిసి ఉంటుంది, నైట్రోజన్ అనేది 78%, కార్బన్ డైఆక్సైడ్ 0.03%, ఆర్గాన్ 0.93%, ఇతర వాయువులు 0.04%గా కలిగి ఉంటుంది మన గాలి అన్నమాట. గాలిని ఏమంటారంటే వాతావరణం అని అంటారు. ఈ వాతావరణాన్ని ఇంగ్లీష్లో అట్మాస్ఫియర్ అని అంటారనమాట. ఈ అట్మాస్ఫియర్ని అట్మాస్ మరియు స్పైరా అనే గ్రీకు పదాల నుంచి ఆవిర్భవించిందనమాట. అట్మాస్ అంటే ఆవిరి, అలాగే స్పైరా అంటే అర్థం ఏంటంటే గోళం అని అర్థం వస్తుంది. మనకి ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటామంటే సెప్టెంబర్ 16. సెప్టెంబర్ 16 ఏం జరుపుకుంటాం? ప్రపంచ ఓజోన్ దినోత్సవంగా మనం జరుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత ఉండే వాతావరణ పొరలు అంటే ఈ వాతావరణం అనేది కొన్ని పొరలను కలిగి ఉంటుందన్నమాట. ఇక్కడ మన భూమి తీసుకున్నట్లయితే ఫస్ట్ ఉండే పొరని ట్రోపో ఆవరణమని, రెండవ పొరని స్ట్రాటో ఆవరణమని, మూడవ పొరని మెసో ఆవరణమని, నాలుగో పొరని థర్మో ఆవరణమని, ఐదో పొరని ఎక్సో ఆవరణమని అంటారు. ఈ విధంగా 5 పొరలను కలిగి ఉంటుంది మన వాతావరణం అనేది. 5 పొరల్ని కలిగి ఉంటుంది. ఒకటి tropo, strato, meso, thermo, exo ఈ ఆవరణాలని కలిగి ఉంటుందన్నమాట. తర్వాత జీవావరణము. జీవావరణం అంటే ఏంటంటే జీవులన్నీ కలిసి ఉండే ఆవరణాన్ని జీవావరణం అని అంటారన్నమాట. సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువులు మరియు మానవులు కలిసే ఆవరణం అన్నమాట. తర్వాత జీవావరణం బయోస్పియర్ అనే పదము బయోసు మరియు స్పైరా అనే గ్రీకు పదాల నుంచి వచ్చిందనమాట. బయోస్ అంటే జీవమని, స్పైరా అంటే గోళమని మీనింగ్ వస్తుంది. తర్వాత కాలుష్య కారకాలు. కాలుష్య కారకాలు అంటే ఏంటంటే పర్యావరణంలోని వివిధ రకాల మలినాలు చేరడాన్ని మనం ఏమంటున్నామంటే కాలుష్యం అని అంటామన్నమాట. ఇది గాలి, నీరు, నేల యొక్క రసాయనిక, భౌతిక మరియు జీవ లక్షణాలతో అవాంఛనీయమైన మార్పు వస్తుంది. ఈ విధంగా కాలుష్యం అనేది గాలి, అలాగే నీరు, నేల అనేది వివిధ రకాలైన రసాయనాలతో కలుషితం అనేది అయినట్లయితే మన లక్షణాల్లో అనేది అవాంఛనీయమైన మార్పు అనేది సంభవిస్తుందన్నమాట.
ఇది అన్ని జీవులలో ఆరోగ్య సమస్యకు దారితీస్తుంది. ఈ విధంగా కాలుష్యం అనేది ఏర్పడితే మన ఆరోగ్య సమస్య అనేది వస్తుందన్నమాట. వాయు కాలుష్య కారకాలు. వాయువు ఏ విధంగా కాలుష్యం అవుతుందంటే బూడిద, ఉప్పు కణాలు, పొగ, ఆమ్ల వర్షం, ఇంధన వినియోగం, పారిశ్రామిక ధూళి, క్లోరోఫ్లోరోకార్బన్లు, వీటన్నిటి వల్ల మన వాయువు అనేది కాలుష్యం అనేది అవుతుందన్నమాట. నీటి కాలుష్య కారకాలు. నీరు అనేది కూడా కాలుష్యానికి గురి అవుతుందన్నమాట. ఏ విధంగా గురి అవుతుందంటే పారిశ్రామిక కాలుష్యాలు అంటే ఫ్యాక్టరీల ద్వారా వచ్చిన మురికి వ్యర్థాలన్నీ కూడా నీటిలో కలవడం వల్ల నీరు అనేది కాలుషితం అవుతుందన్నమాట. అలాగే వివిధ రకాలైన ఎరువులు, రసాయనిక ఎరువులు, రసాయనిక పరిశ్రమల యొక్క వ్యర్థాలన్నీ కూడా నీటిలో కలవడం వల్ల నీరు అనేది కలుషితమైతే అవుతుందన్నమాట. ఈ విధంగా నీరు మరియు వాయువు అనేది కలుషితాలని అవుతుందన్నమాట. వాయు నీటి కాలుష్యాలు అనేటివి మనము అరికట్టాలన్నమాట. తర్వాత విపత్తులు. విపత్తులు స్వల్పం లేదా దీర్ఘకాలికంగా సంభవించే తీవ్రమైన అంతరాయాన్ని మనం ఏమంటామంటే విపత్తులు అంటాము. అంటే తీవ్రంగా అంటే దీర్ఘకాలంగా ఎక్కువ కాలంగా ఉన్నా కూడా లేదా స్వల్పంగా కొంచెం ఉన్నా కూడా దాన్ని ఏమంటామంటే అంతరాయం ఏర్పడితే కూడా దాన్ని ఏమంటామంటే విపత్తులు అంటాం. అవి రెండు రకాలుగా ఉంటాయి, ప్రకృతి విపత్తులు, మానవ విపత్తులు. ప్రకృతి విపత్తులు అంటే అవి సహజంగా సంభవిస్తాయి. మానవ విపత్తులు అంటే మానవుల వల్ల జరిగే విపత్తుల్ని మానవ విపత్తులు అని అంటామన్నమాట. విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశంగా 10వ పంచవర్ష ప్రణాళికలో నిర్ణయించారు. అంటే విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశం అనేది ఏ పంచవర్ష ప్రణాళికలో నిర్ణయించారంటే 10వ పంచవర్ష ప్రణాళికలో నిర్ణయించడం జరిగింది. తర్వాత భూకంపం. భూకంపం అంటే ఏంటంటే భూమి అంతర్భాగంలో అకస్మాత్తుగా విడుదలయ్యే తరంగాల ప్రభావంతో భూమి ఉపరితలం అనేది కొంచెం కంపించినట్టు కనిపిస్తుందన్నమాట. ఈ విధంగా భూమి అనేది కంపించడాన్ని ఏమంటామంటే భూకంపం అని అంటారనమాట. తర్వాత పాలపుంత. పాలపుంత అంటే ఏంటంటే మన సౌర వ్యవస్థలో ఉన్న గ్యాలక్సీలను అన్నీ కలిపి మనము పాలపుంత అని అంటామన్నమాట. ఇంతటితో 7th class first unit first chapter అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వీడియోలో సెకండ్ చాప్టర్ అనేది అడవుల గురించి మనం తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.